Question number 13984, Minister for MSME. Greeshma గారు మాట్లాడతారా? అడుగుతారా? కూర్చోండి. ఆ క్వశ్చన్ సప్లిమెంటరీ ఉన్నాడు, సప్లిమెంటరీ
అధ్యక్ష, మొదటి రోజు కౌన్సిల్ మెంబర్స్ చైర్మన్ చైర్ దగ్గర ఉండడం సిగ్గు సిగ్గు అధ్యక్ష. గతంలో chandrababu naidu గారు ఆధునిక వైద్య సదుపాయాల కోసం ప్రాధాన్యత ఇచ్చి అనేక కొత్త పిహెచ్సిలు తీసుకొని వచ్చారు. రాష్ట్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు 1345 ఉండగా అందులో ప్రస్తుతం పనిచేస్తున్నవి 1145 ఉన్నాయి అధ్యక్ష. అవి కూడా chandrababu naidu గారి పాలనలో బలాపాతం చేశాయి.
ప్లీజ్ ప్లీజ్, దయచేసి కూర్చోండి.
అంతేకాక రాష్ట్రంలో అదనంగా 142 కొత్త పిహెచ్సిలు ప్రతిపాదించబడ్డాయి. వీటిలో 38 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు జగన్ హయాంలో నిర్మాణ దశలో ఆగిపోయాయి. దీంతో వేలాది గ్రామాల ప్రజలకు వైద్య సదుపాయాలు దూరమయ్యాయి అధ్యక్ష. ప్రస్తుతం 53 పిహెచ్సిలు మాత్రమే సొంత భవనాలు, మరికొన్నిటికి గ్రామ సచివాలయాలు అద్దె భవనాల్లో ఉండడం జరుగుతుంది అధ్యక్ష. ఇది చాలా సిగ్గుచేటు అధ్యక్ష. నాబార్డ్ మరియు రాష్ట్ర ఆరోగ్య మౌలిక సదుపాయాల మిషన్ ద్వారా నిధులు కేటాయించిన పనులు ముందుకు పోకపోవడం జగన్ అసమర్థ పాలన బట్టబయలవుతుంది. ఇది సిగ్గు సిగ్గు అధ్యక్ష. జగన్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల ప్రజల మౌలిక వైద్య సదుపాయాలు లేక ఇబ్బందులు పడ్డారు.
గ్రీష్మ గారు, మెంబర్ గారు, అమ్మా మీ సప్లిమెంటరీ అంటే అడగండి
చిన్న చిన్న జబ్బులకే జిల్లా కేంద్రాలకు వెళ్ళాలి అధ్యక్ష. ఇది నిజంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
ప్లీజ్.
పిహెచ్సిలో గత ప్రభుత్వంలో డాక్టర్లు కొరత, నర్సుల కొరత, ఔషధాలు లేక కొరత జరిగింది అధ్యక్ష.
రేపు పొద్దున బిఎస్సీలో మాట్లాడుతూ ఉన్నారు మంత్రి గారు.
ఆసుపత్రులకు వెళ్ళడానికి కూడా చిన్న చిన్న గ్రామాల నుంచి ఇబ్బంది పడడం జరిగింది అధ్యక్ష. కరోనా సమయంలో కూడా పిహెచ్సిలు స్థాయిలో వైద్య సదుపాయాల కొరతలో ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగింది అధ్యక్ష. అది సిగ్గు సిగ్గు చేటు అధ్యక్ష. ప్రతి గ్రామానికి నాణ్యమైన వైద్య సదుపాయాలు అందించడమే ముఖ్యమంత్రి chandrababu naidu గారి లక్ష్యం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆగిపోయిన పిహెచ్సిల పనులు తక్షణమే పునఃప్రారంభించి గడువులోగా పూర్తి చేశారు అధ్యక్ష.
అమ్మా అమ్మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎల్ఓపి గారు మీ సభ్యులు కూర్చోబెట్టండి సార్.
ప్రత్యేకంగా యూరియా అప్లికేషన్ టు ప్లాంట్ ఇది టైం బౌండ్ అధ్యక్ష. యూరియా తీసుకొచ్చిన తర్వాత దాన్ని వెయ్యాలి ఫలానా రోజులోగా అని అంటే ఆ ఫలానా రోజు
అవును, లేదు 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 లేదు, పెద్ద నిజం. రేపు మీరు చెప్పేదంతా రేపు డిస్కషన్ చెప్దామండి. మీరు రేపు డిస్కషన్ చెప్దాం.
ఆ రోజులోగా అప్లై చేస్తేనే దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇది అడ్వాంటేజ్ ఉంటుంది తప్ప అది నిదానంగా మేము సప్లై చేస్తాము తర్వాత వేసుకోవచ్చు అని అనే దానికి ఇది లేదు సార్.
అవును, పంటకి రేపు మాట్లాడదాం, రేపు మాట్లాడదామండి దాని మీద. ఓకే, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి
సార్, రైతులు ఆందోళన చేస్తున్నారంటే గతంలో ఎన్నడూ లేదు సార్.
సార్. ఇంకా దీని మీద డిస్కషన్ వద్దు, రేపు మాట్లాడదామండి.
ఇంత భారీగా రైతులు యూరియా దగ్గర చేయడం, డిమాండ్ చేయడం అనేది గతంలో ఎప్పుడు లేదు సార్.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి
ఇవాళ ఎందుకంటే ఏరియా పెరిగింది,
సార్. రేపు డిస్కషన్ పెడదాం, డిస్కషన్లో మీరు అంతా మాట్లాడుదురు, మీరు మాట్లాడుదురు, రేపు పొద్దున మాట్లాడుదురు. కూర్చోండి ప్లీజ్ ప్లీజ్.
ఏరియా పెరిగింది, సప్లై తగ్గింది.
ఇంకా లేదు లేదు, ఇంకా కూర్చోండి, దయచేసి కూర్చోవాలి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
మీరు అదే.
ఎల్ఓపి గారు రేపు డిస్కషన్లో మాట్లాడొచ్చు ఇవన్నీ. ప్రభుత్వం ఒప్పుకుంది కదా. మీకు ఏ ఫార్మెట్లో కావాలో, షార్ట్ డిస్కషన్ కావాలా, స్టేట్మెంట్ కావాలా ఏంటనేది ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు.
చర్చ జరగాలి సార్.
చర్చ ఓకే, చర్చకు ఒప్పుకున్నారు కదా.
స్టేట్మెంట్లు సార్.
రేపు ఏ రోజు అనేది రేపు మీరు చెప్పండి, దాన్ని బట్టి చేద్దాం.
ఓకే.
ఓకే, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. అమ్మా మీ సప్లిమెంటరీ అయిందా మీది? ఓకే, నెక్స్ట్ ఎవరు ఉన్నారా సప్లిమెంటరీ? మంత్రి గారు సమాధానం.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా మొట్టమొదటిసారిగా శాసన మండలికి వచ్చి మొట్టమొదటి ప్రశ్న అడిగిన గ్రీష్మ గారిని అభినందిస్తున్నాను. అది కూడా ఆరోగ్యం మీద, ప్రజా ఆరోగ్యం మీద వారికి ఉన్న చిత్తశుద్ధి తెలియజేస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, గతంలో కొత్తగా ఇప్పుడు ఒక 100 పిహెచ్సిలు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. గతంలో 2021 సంవత్సరంలో, తర్వాత 22 సంవత్సరంలో కూడా వీటిని జీవోలు ఇచ్చారు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు, చేయాలి చెల్లికి పెళ్లి మళ్ళీ అన్న చందంగా. కానీ నిధులు మాత్రం మంజూరు చేయలేదు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం chandrababu naidu గారి నాయకత్వంలో ఈ 100 పిహెచ్సీలు, 88 కొత్త పిహెచ్సీలకి 12 డిలాపిడేటెడ్ స్టేట్లో ఉంటున్న పిహెచ్సీల భవన నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం సహకారంతో 15th finance commission కింద, అదేవిధంగా ప్రధానమంత్రి Ayushman Bharat health infrastructure mission కింద 194 కోట్లు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. దీంట్లో భాగంగా 46 పిఎస్సీలని R&B, అదేవిధంగా 56 పిఎస్సీలని ఏపీఎంఎస్సిడిసి కూడా నిర్మిస్తున్నాయి అధ్యక్ష. అదేవిధంగా కొన్ని ఖాళీలు, చాలా ఖాళీలు ఉండే అధ్యక్ష, వాటిని ఖాళీలు పూరించడం జరిగింది. అయినప్పటికీ కూడా కొన్ని ఖాళీలు పిఎస్సీల్లో ఉన్నాయి, వాటిని కూడా పూరించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం. వివిధ విభాగాల్లో ఇప్పటికీ 2600 ఉద్యోగాల నియామకాలను కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా 62 ల్యాబ్ టెస్ట్లని, 172 మందుల్ని కూడా ఎటువంటి ఆటంకం అంతరాయం లేకుండా సమృద్ధిగా ఉంచి సరఫరా చేసే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా మందులు, ఇతరత్ర సర్జికల్స్కి, కన్జ్యూమబుల్స్కి ఏటా ఒక్కొక్క పిఎస్సిలో 11,71,560 రూపాయలు కూడా ఖర్చు చేయడం జరుగుతుంది. ప్రజా ఆరోగ్య సంరక్షణ ప్రాథమిక బాధ్యతగా కూటమి ప్రభుత్వం చేపట్టింది అధ్యక్ష. అందుకని కింద విలేజ్ హెల్త్ క్లినిక్ల దగ్గర నుంచి, పిఎస్సీల దగ్గర నుంచి పై స్థాయి దాకా, సిఎస్సీలు పై స్థాయి దాకా కూడా అన్ని కొరతల్ని పూర్తి చేసి, అదేవిధంగా కావాల్సిన సిబ్బంది నియామకం కూడా చేపట్టి ఆరోగ్య సంరక్షణ బాధ్యతను ప్రభుత్వం తీసుకుంది అధ్యక్ష.
Question number 13984 MSME minister గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం. 50 నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు గల 60,999 అల్పసంఖ్య వర్గాల వారి కలిపి మొత్తం 11,98,501 మందికి లబ్ధిదారులకు పెన్షన్ పొందుతున్నారు అధ్యక్ష. ఇందు నిమిత్తం అల్పసంఖ్య వర్గాల లబ్ధిదారు పెన్షన్ తాలూకా 26 కోట్ల పాయింట్ ఎనిమిది ఆరు, 26.86 కోట్లతో కలిపి మొత్తం 532.01 కోట్ల మొత్తాన్ని ప్రతి నెల ఖర్చు చేయడం అవుతుంది. అలాగే రెండో ప్రశ్నకు సమాధానం. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 11,91,542 పెన్షన్దారులకు సుమారు 6,191.10 కోట్లు మొత్తాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మూడో ప్రశ్నకు సమాధానం ఉత్పన్నం కాదు అధ్యక్ష. ధన్యవాదాలు.
రమేష్ యాదవ్ గారు.